కోనసీమ ప్రాంతంలో ఈ తీరాన్ని దాటిద్దని చెప్పేసి ఇప్పటి వరకు ఉన్న సమాచారం మరి దీనికి ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పటికే సమీక్ష చేశారు అధికారులతో కూడా సమీక్ష చేశారు ఎటువంటి అయినా సరే ఎదుర్కోవటానికి యంత్రాంగాన్ని సిద్ధం చేయమని వారికి కావాల్సిన వనరులు కానివ్వండి లేకపోతే ఎక్విప్మెంట్ కానివ్వండి అన్నింటినీ కూడా సిద్ధం చేసి ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకోకుండా ఆస్తి నష్టం జీరో ఆస్తి నష్టం జీరో ప్రాణ నష్టం అనే లక్ష్యంతో పనిచేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మరి సూచన చేశారని చెప్పేసి మనం చేస్తాను ఇప్పటికే సహాయ చర్యల కోసం పంతొమ్మిది కోట్ల రూపాయలని మరి కలెక్టర్స్ అందరికి కూడా అందించడం జరిగింది ఇంకా అవసరమైనా సరే రూల్స్ ప్రకారం ఏదైతే స్టాండర్డ్ ప్రాక్టీసెస్ ఏదైతే ఉన్నాయో దాని ప్రకారం ఎంతైనా సరే అది లిమిట్ కాదు టిఆర్ ట్వంటీ సెవెన్ ఎంతైనా సరే ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి మనం చేస్తాను మరి ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలని క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ని వీళ్ళందరినీ కూడా సిద్ధం చేసి ఎక్కడెక్కడైతే సమస్యలు ఉత్పన్నం అవ్వచ్చో ఆ ప్రాంతాల్లో వీళ్ళందరూ కూడా మోహరించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను మరి తుఫాన్ షెల్టర్స్ అదేవిధంగా రిలీఫ్ క్యాంప్స్ కూడా ఇప్పటికే ప్రభుత్వం సిద్ధం చేసింది వారికి కావాల్సిన నిత్యావసర ప్రజలకు కావాల్సిన నిత్యావసర సరుకులు కానివ్వండి లేదు కూరగాయలు కానివ్వండి వాటి అన్నిటినీ కూడా ఆ గ్రామాల్లో లో పొజిషనింగ్ చేయాలని చెప్పేసి మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇప్పటికే దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం విలేజెస్ లో ఇవన్నీ కూడా పొజిషన్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా నేను